Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం మనతో పాటు ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి taneti vanitha గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం, మీరు సిద్ధమైన ఎన్నికలు వెళ్ళబోతున్నారు. ఈరోజు వర్క్షాప్ కూడా నిర్వహించబోతున్నారు ముఖ్యమంత్రి. ఎలా ఉండబోతుందంటారు?
5 సంవత్సరాలుగా జగనన్న ఇచ్చిన పాలనకి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారండి. అంటే గతంలో ఎప్పుడు కూడా మరి ఇన్ని సంక్షేమ పథకాలు ఒక ఇంట్లోనే పొందడం అనేది పిల్లల చదువు విషయంలో కానివ్వండి, మహిళలు మహిళా సాధికారత సాధించే విషయంలో కానీ, రైతన్నలందరూ కూడా వ్యవసాయం పండగ చేసుకునే విషయంలో కానివ్వండి, ఆఖరికి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులకు కూడా ఈ రోజున జగనన్న అండగా ఉండడం జరిగింది. అలా ప్రతి వర్గాన్ని కూడా గుర్తించింది ఈ రోజున జగనన్న. సో ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎన్నికల సమయంలో మళ్ళీ జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
టీడీపీ జనసేన లిస్టు కూడా విడుదల చేశారు. టీడీపీ 94 స్థానాలు కావచ్చు, జనసేనకి 24 స్థానాలు కేటాయించారు. అందులో 5 కూడా విడుదల చేశారు. ఎట్లా ఉంది ఆ లిస్ట్?
లిస్టు అనే దాని గురించి మనం అంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కానండి, ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కలిసి వెళ్తున్నారంటేనే అర్థమవుతుంది కదా. ఈ రోజున జగనన్నని ఎదిరించే ధైర్యం వారిద్దరికీ లేదు విడివిడిగా, అందుకే కలిసి వెళ్తున్నారు. దాంట్లో చాలా క్లియర్గా ఉంది. సో కలిసి వెళ్తున్నప్పుడు మరి ఈ రోజున జగనన్న అందించిన పాలన బట్టి ప్రజలు ఏ తీర్పిస్తారు అన్నది మేమంతా కూడా అంటే జగనన్న అందించిన పాలన మేము స్వయంగా ప్రజల్లో చూసాం, మాకు తెలుసు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది అనేది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలని ఏదో తమ్మిని బిమ్మిని చేసే కార్యక్రమం చేసేదానికి వాళ్ళు 2 పేపర్లు 4 ఛానల్స్ పెట్టుకుని ఏదో మేమే వచ్చేస్తాం మేమే చేసేస్తాం అన్నట్టు. ఏం చేశారని వాళ్ళు గతంలో ఏం చేశారని ఈ రోజున ప్రజలు వాళ్ళని నమ్మి ఓటేస్తారన్నది వాళ్ళే ఆలోచించుకోవాలండి.
అంటే ఈ లిస్టుకి సంబంధించి నా ఇన్నేళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత ఎక్సర్సైజ్ చేసలేను అని చెప్తున్నాడు ఆయన చంద్రబాబు.
ఎవరు ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారులేండి. అందులో పెద్దగా మార్చింది ఏముంది, ఆల్రెడీ పాత వాళ్ళే ఇచ్చున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యేస్ని కొంతమంది ఎవరెవరో కొత్త కొత్త సోషల్ మీడియాలో యాక్టింగ్ ఉండే వాళ్ళని పెట్టుకున్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకున్న దానికి మనం స్పందించడం అనేది అనవసరం అండి.
మీ పరిస్థితి ఏంటి? కొవ్వూరు నుండి గోపాలపురం వెళ్ళారు, అక్కడ ఎలా ఉండబోతుంది? గెలవబోతున్నారు అక్కడ అంటే ఏం చెప్తారు?
బాగుందండి, కాన్స్టిట్యున్సీ బాగుంది, మేము ప్రజలందరూ బాగున్నారు, నాయకులంతా కార్యకర్తలంతా చాలా హ్యాపీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. ఖచ్చితంగా గెలుస్తాం.